మిత్రులారా నమస్తే. హృదయపూర్వక వసంత పంచమి శుభాకాంక్షలు. ఈ పర్వదినాన ఆ శారదాంబను మనసారా స్తుతించుకొని ఆ సరస్వతీమాత అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతంబూనితిన్ నీవు నాయుల్లంబందున నిల్చి జృంభణముగానుక్తుల్ సుశబ్దంబు శోభిల్లంబల్కుము నాదు వాక్కునను సంప్రీతిన్ జగన్మోహిని పుల్లాబ్జాక్షి Saraswati భగవతి పూర్ణేందు బింబాననా. తల్లి మోహన రూపిణి, విరిసిన తామరల వంటి కళ్ళు గలదానా, మహిమాన్విత, పున్నమి చందమామ వంటి మోము కలదానా Saraswati, నిన్ను తలచుకొని ఈ పుస్తకం చేతపట్టాను. నువ్వు నా హృదయంలో కొలువుండి నా వాక్కులో నిలిచి సాధు శబ్దముతో మంచి మాటలు పలుకమ్మా. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు Saraswati. అమ్మా Saraswati, కోరిన రూపము దాల్చి వరాలిచ్చే తల్లి, నీకు నమస్కారం. చదువు మొదలు పెడుతున్నాను, నాకు జ్ఞానము సిద్ధించుగాక. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండ మండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవైః సదా వందితా సా మాం పాతు Saraswati భగవతి నిశ్శేషజాడ్యాపహ. ఏ దేవి మొల్ల చందమామ మంచు ముత్యాల మాలల వలె తెల్లనిదో, తెల్లని వస్త్రాలు ధరించి చేతులలో వీణను దాల్చి తెల్ల తామరపై కూర్చుంటుందో, ఏ దేవికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మొదలు దేవతలంతా నమస్కరిస్తారో, జడత్వము తొలగించే ఆ మహామహిమాన్వితురాలు Saraswati నన్ను కాపాడుగాక.
క్షోణితలంబునన్ నుదురు సోకగ మ్రొక్కిను తింతు సైకత శ్రోణికిన్ చెంచరీక జయ సుందర వేణికి రక్షితామర శ్రేణికిన్ తోయజాత భవచిత్త వశీకరణైక వాణికిన్ వాణికిన్ అక్షదామ సుఖ వారిజ పుస్తక రమ్య పాణికిన్. ఇసుక తిన్నెల వంటి విశాలమైన పీఠభాగము కలది, తుమ్మెదల బారు వంటి అందమైన నల్లని జడ కలది, దేవతా సమూహాన్ని రక్షించేది, బ్రహ్మదేవుని మనస్సును వశం చేసుకొనుటలో సాటిలేని మాట నేర్పు కలది, స్ఫటికమాల, చిలుక, పద్మం, పుస్తకం ధరించి మనోహరాలైన చేతులు కలిగినది అయిన సరస్వతీదేవికి నొసలు నేల తాకేటట్లు నమస్కరించి ఆమెను స్తుతిస్తాను. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషారఫేన రజతాచల కాశ ఫణీశ కుంద మందార సుధాపయోధిసిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగనెనడుగల్గు భారతీ. అమ్మా Saraswati, శరత్కాల మేఘం వలె, చంద్రుని వలె, కర్పూరం వలె, చందనం వలె, హంస వలె, మల్లె పువ్వు వలె, ముత్యాల హారం వలె, మంచు వలె, నురుగు వలె, వెండి కొండ వలె, రెల్లు వలె, ఆదిశేషుని వలె, మొల్ల వలె, తెల్ల జిల్లేడు పువ్వు వలె, పాలసముద్రము వలె, తెల్ల తామర వలె, ఆకాశగంగ వలె స్వచ్ఛమైన తెల్లని కాంతితో ప్రకాశించే నిన్ను మనస్సున దర్శించే అవకాశం ఎప్పుడు కలుగుతుందో కదా. అంబ నవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుటభూషణ రత్నదీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్త వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విశ్రుత విహారిణి నన్ కృపజూడు భారతీ నన్ కృపజూడు భారతీ. అమ్మా, అప్పుడే వికసించిన పద్మము చేత ధరించి ప్రకాశించే హస్తము కలదానివి, శరత్కాలపు వెన్నెల కాంతులతో వెలుగొందే అందమైన ఆకారము కలదానవు, ధరించిన రత్నాభరణాల కాంతులు దిగంతాలను తాకేటట్లు శోభిల్లేదానవు, వేద సూక్తాలచే వివేచింపబడిన మహిమగల దానవు, సత్కవుల మహాభక్తుల భావాకాశ వీధుల్లో ప్రశస్తంగా విహరించే దానవు సరస్వతీదేవి, నన్ను దయచూడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.